తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, వాటి రాశి ఫలితాలు ఏ రకంగా మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ముందుగా మీ గ్రహ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వాళ్ళకు ఉంటాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. అందరికీ కూడా నూతన ఉగాది తెలుగువారి సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరము ఉగాది మనకు మంగళవారం వస్తుంది. ఈ మంగళవారానికి అధిపతి కుజుడు అవుతూ ఉంటాడు. కనుక ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము అనేటటువంటిది రాసుల యొక్క పరిస్థితులు గనక చూస్తే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఐదు రాసుల వారికి మహర్జాతక యోగం అనేటటువంటిది ఉంటుంది. మిగతా గ్రహాలనేటటువంటి మధ్యమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అందులోనూ మహర్జాతకం పట్టబోయేటటువంటి రాసులు ఏవైతేనో ముందుగా చెప్పేసి ఒక్కొక్క రాశి గురించి మనం చెప్పుకుందాం. ముందుగా మేషరాశి, ఆ తర్వాత కర్కాటక రాశి, కన్యా రాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే మకర రాశి. ఈ ఐదు రాసుల వారికి ఈ క్రోధినామ సంవత్సరము మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తుందమ్మా. అలాగే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో గురు అత్యద్భుతమైనటువంటి స్థితిగతులను ఇచ్చేటటువంటి విధానంగాను, ఆర్థిక వ్యవహారాదులలోను, అలాగే ఈ యొక్క కుటుంబ వ్యవహారాదులలోను, బిజినెస్ రంగంలోను, అలాగే సినీ ఇండస్ట్రీ రంగంలోను చాలా అత్యద్భుతమైనటువంటి విధానంగా ఉండేటటువంటి రాసులు ఈ ఐదు రాసులు ఉన్నాయి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి ప్రస్తుతానికి గురువు బాగానే ఉన్నాడు, కానీ శని కొద్దిగా మధ్యమ స్థానంలో ఉన్నాడు. దాని కారణం చేత మంచి లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే గనక కర్కాటక రాశి వారికి పదకొండవ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ప్రారంభమైంది. ఈ పదకొండవ స్థానం గురు సంచారము చేత వీళ్లకు రాబోయేటటువంటి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మంచి లాభదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవించే అవకాశము ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. అలాగే ఈ కర్కాటక రాశి వారికి వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా మంచి లాభాలను సంపాదించే అవకాశం ఏర్పడుతుంది. అయితే ఇవన్నీ పాజిటివ్ పాయింట్స్. నెగిటివ్ పాయింట్స్లోకి వెళ్ళాలంటే కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేటటువంటిది ఏర్పడబోతుంది. ఈ అష్టమ శని ప్రారంభము చేత వీళ్లకు ఆయుక్కారకుడైనటువంటి శని కొన్ని రకాలైనటువంటి గండాలను ఏర్పరుస్తూ ఉంటాడు. వీళ్ళు జీవితంలో బైకులు నడిపించేటప్పుడు, వాహనాలు నడిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే అప్రమత్తంగా ఉండాలి. అలాగే వీళ్ళు జీవితంలో కర్మను అనుభవించడానికి ఈ మే రెండు తర్వాత వీళ్ళ జీవితం అనేటటువంటిది ఏర్పడబోతుంది. అంటే డబ్బు, వ్యాపారము అన్నీ సజావుగా సాగిపోతాయి. కానీ ఈ కర్మస్థానం అనుభవించేటటువంటి పరిస్థితుల్లో మనశ్శాంతి అనేటటువంటిది కరువైపోతూ ఉంటుంది. అలాగే ఏది చేసినా కూడా మైండ్ కంట్రోల్లో ఉండదు. అలాగే వీళ్ళు ఎక్కువగా చెడు వైపు మక్కువ చూపేటటువంటి అవకాశము ఈ క్రోధినామ సంవత్సరంలో karkataka rasi వారికి ఏర్పడబోతుంది. Because ఎందుకు అంటే గురువు మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తారు అంటే డబ్బు లేనప్పుడు అయ్యో నా దగ్గర డబ్బు లేదు అని ఆశపడుతూ ఉంటారు. డబ్బు వచ్చేసరికి దానికి ఏం చేయాలో అర్థం కాదు, చెడు వ్యసనాలకు వెంటనే బానిస అయిపోతూ ఉంటారు. తద్వారా వీళ్ళు చెడు వైపు ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. Because ఎందుకంటే గురువు మంచి పొజిషన్లో ఉన్నాడు. గురువు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, డబ్బు బాగా వస్తుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు బాగా ఉంటాయి, చేసే వృత్తిలో సంపాదన బాగానే ఉంటుంది. ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా వచ్చేటటువంటి ధనం ఒక ఇన్కమ్ చేతిలో వచ్చింది. ఈ ఇన్కమ్ ఏమవుతుంది, ఎప్పుడూ కూడా గురువు మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా మైండ్ అనేటటువంటిది శని బాగా లేకపోతే ఏమవుతుంది అంటే చెడు వైపుకు ఎక్కువగా వెళ్ళే అవకాశం, అంటే మద్యము, జూదము, అలాగే స్త్రీ వ్యామోహము, లేదు అంటే ఆశ, కోరికలు, ఇవి విపరీతంగా మనిషిలో పెరిగిపోవడం కారణం చేత వీళ్ళకి ఏంటి అంటే శని యొక్క ప్రభావ కారణం చేత కూడా కొన్ని రకాలైనటువంటి వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం ఏర్పడుతుంది. తద్వారా ఎవరైతే ఈ karkataka rasi వారు ఉన్నారో వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాంటి ఏవైనా ఆలోచనలు వచ్చినప్పుడు దైవారాధన చేసుకోవడం, అంటే ప్రతి మనిషికి ఒక వ్యసనం ఉండాలి. ఆ వ్యసనము మంచి వైపుకు ప్రయాణించేటటువంటి వ్యసనం అయితే ఏమీ కాదు. అదే చెడు వైపుకు ప్రయాణించే వ్యసనం అయితే మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి మీకు వ్యసనం అంటే ఏంటి అంటే కనుక దైవారాధన చేసుకోండి. మనసు ఎప్పుడైనా చంచలమైనప్పుడు దానిని కంట్రోల్ చేసుకోవడానికి మెడిటేషన్ అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. మెడిటేషన్ లాంటివి చేసుకోండి. లేదు అంటే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీకు ఏదైనా మంచి ఆలోచన చేసుకొని ఆ వైపు ప్రయాణం చేసే మనస్తత్వాన్ని ఏర్పరచుకోండి. తద్వారా ఈ యొక్క karkataka rasi వారికి బాగుండే అవకాశం ఉంటుంది. గురువు బాగున్నప్పటికీ కూడా స్ట్రాంగ్ అంటే ఈ యొక్క శని యొక్క డామినేట్ కారణం చేత వీళ్ళకి ఏంటంటే అన్నీ బాగానే ఉంటాయి. అల్లున్నోట్లో శని అన్నట్టు డబ్బులు సంపాదిస్తారు, మళ్ళీ ఖర్చు చేస్తూ ఉంటారు, చెడు వైపుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే లేనిపోని యొక్క అలవాట్లు కూడా అయ్యేటటువంటి అవకాశం karkataka rasi వారిలో ఈ మే రెండవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఎందుకంటే చాలామంది అంటుంటారు, అయ్యో ఇన్ని సంవత్సరాలు నా భర్త చాలా అద్భుతంగా ఉన్నాడండి, అయ్యో మా బిడ్డకు ఎలాంటి అలవాట్లు లేవండి, కానీ సడన్గా ఇలా మారిపోయిందంటే ఏదైనా జీవితంలో సడన్గా వచ్చాయి అంటే అది గ్రహ ప్రభావం చేతనే వస్తాయి. కాబట్టి అంటే ఎవ్వరూ నమ్మలేనటువంటి విధంగా తమ యొక్క జీవితం టర్నింగ్ పాయింట్ తీసుకునేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అందులో ఈ కర్కాటక రాశి వారికి శని బాగా లేడు కాబట్టి శనికి సంబంధించినటువంటి రెమెడీస్ చేసుకోండి. గురువు బాగా ఉన్నాడు కాబట్టి గురువుకు సంబంధించినటువంటి ఏమీ అవసరం లేదు. కర్కాటక రాశి వారికి కొన్ని రకాలైన పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కాబట్టి ఆ నెగిటివ్స్ని కూడా పాజిటివ్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందమ్మా.
ఏంటి ఆ రెమెడీస్, ఏం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది?
ఇప్పుడున్నటువంటి ఈ కర్కాటక రాశి వారికి రాహు కూడా తొమ్మిదవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. తొమ్మిదవ స్థానంలో రాహు, అలాగే ఎనిమిదవ స్థానంలో శని, అలాగే పదకొండవ స్థానంలో గురువు.
శని
వీళ్ళందరికీ ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో గురువు బాగానే ఉన్నాడు, అంటే పదకొండవ స్థానం గురి లాభదాయకమైనటువంటి స్థానము.
లాభస్థానం.
అలాగే ఈ రాహు తొమ్మిదవ స్థానం కర్మస్థానంగా సూచించడం జరుగుతుంది. అష్టమ శని వీళ్లకు ఆయుర్దాయాన్ని సూచిస్తూ ఉంటుంది. కనుక వీళ్లకు రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక వాహనాలు నడిపించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అలాగే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏమిటి అంటే తిలహోమ తంత్రము అనేటటువంటిది చేయించుకోవాలి. అలాగే ఈ కర్కాటక రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు మోస్ట్ ఆఫ్ the Ashlesha నక్షత్రంలో ఉన్నటువంటి వారు ఉంటారు. కనుక కర్కాటక రాశి వారు ఆశ్లేష నక్షత్రం అయి ఉన్నట్టే గనక వాళ్ళు సర్పజాతకులు అని జ్యోతిష శాస్త్రం సూచించడం జరిగింది. కనుక కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం అయి ఉంటే గనక వాళ్ళు ఆశ్లేష బలిని చేయించుకోవాలి, వీలైతే సర్ప సంస్కారం చేయించుకోవాలి. ఇలాంటి రెమెడీస్ గనక వీళ్ళు చేయించుకుంటే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులు ముఖ్యంగా తమ జీవిత కాలంలో రెండు సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆ రెండు సమస్యలు ఏంటి అంటే ఒకటి వైవాహిక జీవితము, రెండు ఆరోగ్య సమస్యలు. ఎందుకంటే కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులకు తప్పకుండా స్కిన్ ఎలర్జీ అనేటటువంటిది ఉంటుంది. అది బై బర్త్ నుండే వాళ్ళకు ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు సమస్యలు అధిగమించాలి అంటే గనక కర్కాటక రాశి వారు ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరైనా అయితే ఉంటే గనక వాళ్ళది సర్పజాతకమై ఉంటుంది. ఆ సర్పజాతకం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఆశ్లేష బలిని చేయించుకుంటే వాళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. Because ఎందుకు అంటే ఈ సర్పజాతకంలో పుట్టినటువంటి జాతకాలకు ఎలా ఉంటాయంటే తెలివి పరులు ఉంటారు, అన్ని రకాలుగా బాగుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి బ్రాడ్ మైండ్ అనేటటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు తీసుకునేటటువంటి నిర్ణయాల ద్వారా ఎంత సంపాదించామో మళ్ళీ మొదటికి రావడమే జరుగుతుంది. వీళ్ళ జీవితం అంతే. అంటే అర్థం చేసుకునేటటువంటి సమయంలో అర్థం చేసుకోరు, అన్నీ చేయి దాటిపోయిన తర్వాత అర్థం చేసుకుంటారు. అప్పుడు ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. తద్వారా వీళ్ళకు జీవితంలో మంచి లాభదాయకంగా ఉండాలి. కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రంలో ఎవరైతే పుట్టినటువంటి వారు ఉంటారో వాళ్ళు తప్పకుండా సర్ప సంస్కారం చేసుకోండి, ఆశ్లేష బలి చేయించుకుని ఆశ్లేష బలి జీవితంలో ఒకసారి కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా చేయించుకోవాలి. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని చేయించుకోండి. ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవమ్మా.
గురుగారు, ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, దైవాన్ని ఆరాధించుకోవాలి, ఈ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.